హలో అండి, welcome back to my channel Anvisaatvi creations అండి. ఇది వచ్చేసి 3 పీసెస్ సెట్ అనమాట. దీన్ని నేను మీషోలో తీసుకున్నాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎస్పెషల్లీ డ్రెస్లో లుక్ ఏంటి అంటే ఈ నెక్ అండి. నెక్కి వచ్చి సీక్వెన్స్ వర్క్ ఇచ్చి ఇలా వి షేప్లో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఈ డ్రెస్లో దుప్పట్టా అయితే కొంచెం చిన్నగా వచ్చిందండి. అలాగే బాటమ్ వేర్ వచ్చేసి ప్యాంట్ చూపించారు, కానీ ప్లాజో మోడల్ వచ్చిందనమాట. కానీ కాటన్ డ్రెస్ అయినప్పటికీ ఈ నెక్ ఇలా డిజైన్ చేయడం వల్ల చాలా స్టైలిష్గా ఉందండి, చాలా బాగుంది. కాకపోతే నాకు కొంచెం నెక్ డీప్ అయినట్టు అనిపించింది. కొంచెం డీప్ నెక్స్ ప్రిఫర్ చేసే వాళ్ళైతే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన కోడ్ ఇస్తాను, ఆ కోడ్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో డ్రెస్సెస్ డిజైన్ చేసి సేల్ చేస్తాము అని ఫస్ట్ వీడియో చేశానండి. కాకపోతే ఆ వీడియోస్ అయితే అస్సలు రీచ్ వెళ్ళట్లేదు. స్టార్టింగ్ కదా ఛానల్, అందుకనే కస్టమైజేషన్ చేయట్లేదండి. అవి అలాగే నా దగ్గరే ఉండిపోతాయి, సేల్ అవ్వకపోతే అని చెప్పి. ఎవరికైనా ఆన్లైన్ కస్టమైజేషన్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో Anvi Saatvi creations WhatsApp number ఇస్తాము, కాంటాక్ట్ అవ్వచ్చండి. మీ మెజర్మెంట్స్ తీసుకొని మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసి ఇస్తామన్నమాట. Thank you for watching friends. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.